ఓం నమో భగవతే రుద్రాయ. శ్రీ రుద్రము నమకము షష్ఠమ అనువాకమునకు అర్థము. అన్నిటికన్నా ఉన్నతమైన వాడు, అన్నిటికన్నా చిన్నవాడు అగు మహాదేవునకు నమస్కారము. జగత్తు కన్నా ముందు జన్మించినట్టి, జగత్తు యొక్క అవసాన సమయమున అగ్నిరూపమున జన్మించునట్టి మహాదేవునకు నమస్కారము. సృష్టి మధ్యకాలమున దేవతిర్యగాది రూపమున జన్మించునట్టి, అభివృద్ధి కాని ఇంద్రియములు కలవాడును అగు మహాదేవునకు నమస్కారము. చతుష్పాదులైన జంతువులు మరియు భూమిలో వేళ్లు నాటుకుని పైకి మొలిచిన వృక్షములు రెండింటి రూపమున ఉన్న రుద్రునికి నమస్కారము. పుణ్యపాపములతో కూడుకున్నవాడు, రక్షాబంధనమునకు అర్హుడైనట్టి శివునకు నమస్కారము. యమలోకమున ఉండువాడు, మోక్షమిచ్చు సురక్షితమైన లోకములందు ఉండు శివునకు నమస్కారము. పుష్కలమైన పంట భూములలో ఉన్నట్టియు నూర్పిడి నేలల్లో ఉన్నట్టి శివునకు నమస్కారము. వేదమంత్రములచే స్తుతింపబడేవాడు, వేదాంత ఉపనిషత్తులచే కీర్తింపబడే శివునకు నమస్కారము. అడవులయందు ఉన్న వృక్షాది రూపమున ఉన్నట్టియు పొదరిళ్లలో లతాది రూపమున ఉన్నట్టి శివునకు నమస్కారము. శబ్దరూపుడు, ప్రతిధ్వని రూపుడు అగు శివునకు నమస్కారము. వేగముగా పోవు సేన కలిగినట్టి, వేగముగా పోవు రథము కలిగినట్టి శివునకు నమస్కారము. యోధుడైన వాడును శత్రువులను సంహరించువాడు అగు శివునకు నమస్కారము. కవచము ధరించినవాడు, రథసారథికి రక్షణ స్థావరం కల్పించు శివునకు నమస్కారము. యుద్ధమున శిరోరక్షణమునకు కిరీటమును, శరీర రక్షకమైన కవచమును ధరించిన శివునకు నమస్కారము. తాను తన సైన్యములు వేదముల చేత శ్లాఘించబడిన వాడు అగు శివునకు నమస్కారము.